హలో అందరికీ, Glow Rang_by Gowthu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భక్తి, స్నేహం, స్వేచ్ఛతో నిండిన రంగుల యాత్రను ప్రారంభిద్దాం. ఒకప్పుడు సువర్ణ అరణ్యంలో శివలింగం చుట్టూ ఓం అని మంత్రధ్వనులు మార్మోగేవి. వినాయకుడు తన మధురమైన నడకతో ఈ పవిత్ర స్థలాన్ని కాపాడేవాడు. పచ్చని ఆకులు, నెమలి నాట్యాలు, మంత్రాల కాంతి ఇవన్నీ ప్రకృతికి శాంతిని అందించేవి. కానీ ఒకరోజు చీకటి ఈ అరణ్యాన్ని కమ్మేసింది. ప్రకాశం క్రమంగా మాయమైపోయింది. ఈ సమయంలో మూడు నెమళ్ళు వచ్చి శివలింగం ముందు నమస్కరించాయి. మేము ఈ పవిత్ర కాంతిని కాపాడుతాం అని ప్రతిజ్ఞ చేశాయి. వాటి రెక్కలలోని నీలం, పచ్చ రంగులు ఒకదానితో ఒకటి మిళితమై వర్ణధారలుగా వెలిగాయి. ఆ రంగులు అరణ్యంలో వెలుగు తిరిగి రప్పించాయి. కానీ ఒక చివరి అడ్డంకి ఇంకా మిగిలి ఉంది. చివరిగా మూడు బంగారు పక్షులు తమ గానంతో ఆకాశాన్ని నింపాయి. ప్రతి గీతం ప్రకృతిలోని కాంతిని మళ్ళీ వెలిగించింది. అవి స్వేచ్ఛగా ఎగురుతూ సమతుల్యత అనేది ఐక్యతలోనే ఉంది అని సందేశాన్ని అందించాయి. శివలింగం, వినాయకుడు, నెమళ్ళు, బంగారు పక్షులు ఇవన్నీ కలిసి అరణ్యానికి మళ్ళీ జీవం ఇచ్చాయి. ఇప్పుడు ప్రతి జీవి ఆనందంగా గానం చేస్తూ భక్తి మరియు ప్రకృతి మధ్య ఉన్న బంధాన్ని గౌరవిస్తోంది. ఈ రంగుల భక్తి యాత్ర మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Glow Rang_by Gowthuతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.